హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARIRUCHULU. AMMAYIGAARIRUCHULU ఛానల్లో నేను పెట్టేటువంటి రెసిపీస్ మీకు చాలా బాగుంటాయండి. సింపుల్ రెసిపీస్ మన ఛానల్లో నేనైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. చాలా బాగుంటాయి. సింపుల్గా మనం ఎవరైనా చేసుకోగలిగేటట్టుగా నేనైతే రెసిపీస్ అయితే అప్లోడ్ చేస్తాను. హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARIRUCHULU. ఈరోజు మన ఛానల్లో recipe capsicum masala curry. So ఎలా చేయాలనేది చూసేద్దామా మరి. ముందుగా నేనైతే కొబ్బరి అయితే వేయించి పెట్టానండి. సో నెక్స్ట్ అందులోకి మనం పల్లీలు ఒక స్పూన్ వరకు పల్లీలు, 3 క్యాషనట్లు, ఒక స్పూన్ వరకు అయితే నువ్వులు కూడా తీసేసుకొని అవి చిటపటలాడేంత వరకు ఉంచుకొని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి నెక్స్ట్ నేనైతే వీడియోలో చూపించినట్టుగా నేనైతే 3 క్యాప్సికమ్లు అయితే తీసుకున్నానండి. తీసుకొని వీడియోలో చూపించినట్టుగా మనం కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. capsicum అనేది మిరపకాయ జాతికి చెందినటువంటిదండి. ఇది 3 రకాల రంగుల్లో అయితే మనకి లభిస్తుంది అనమాట. Green colour, yellow colour and red కలర్లో ఉంటాయన్నమాట. సో దీనిలో ఎక్కువగా మనకి విటమిన్ సి అనేది ఉంటుంది అండ్ ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది, పొటాషియం కూడా ఉంటుంది. సో వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఫైబర్ ఉండడం వల్ల దీన్ని తీసుకోవచ్చు అనమాట. దీనివలన మనకు ముఖ్యంగా ఏంటి అంటే కంటికి సంబంధించినటువంటి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మనము నివారించుకోవచ్చు. నెక్స్ట్ ఇమ్యూనిటీ పవర్ని అయితే మనం గెయిన్ చేసుకోవచ్చు అనమాట దీనివలన, తినడం వలన. సో నెక్స్ట్ నేనైతే ఒక వీడియోలో చూపించినట్టుగా మనం పీసెస్ అయితే చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ పోపు అయితే ఒక కడాయి అయితే తీసుకొని పోపు చేసుకోవాలన్నమాట. అలా కాస్త పోపుకు సరిపడా ఆయిల్ పోసుకొని పోపు గింజలు వేసుకొని పోపు వచ్చాక మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి capsicum ముక్కలు కూడా వేసేసుకొని కాసేపు అలా మూత పెట్టేసి ఉంచుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి ఒకసారి కలుపుకొని అలా మూత పెట్టి ఉంచుకోవాలి. ఈలోపు మనమైతే మసాలా రెడీ చేసుకోవాలి కదా. సో ఇందాక మనం వేయించి పెట్టుకున్నటువంటి మసాలాలు అయితే తీసుకోవాలి. ఇందులోకి నేనైతే స్పైసెస్ అయితే ఏం యాడ్ చేయలేదండి. వీడియోలో చూపించినటువంటి ఇంగ్రీడియంట్స్ మాత్రమే తీసుకొని నేను మసాలా అయితే చేశాను అనమాట. ఈ విధంగా చింతపండు కూడా వేసేసుకొని కారం ఒక స్పూన్ వరకు కారం కూడా పోసేసి మనం మిక్సీ అయితే చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకుంటే మనకి ఈ విధంగా కావాల్సినటువంటి చిల్లీ పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. సో capsicum కూడా ఈ లోపు మనకి ఉడికిపోయింది కదా. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు బాగా ఉడికేంత వరకు కూడా ఉడికించుకోవాలి. సో ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. రైస్లోకి కానీ ఇది టిఫిన్స్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఈ విధంగా మనకి టమాటాలు కూడా ఉడికిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి చిల్లీ పౌడర్ అయితే వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి రెసిపీ. ఈ విధంగా అయితే ఒకసారి అయితే మీరు ట్రై చేయండి.
సో ఈ విధంగా మనం కారం పొడి కూడా వేసుకున్న తర్వాత మన మిక్సీ జార్లో ఏమైనా చిల్లీ పౌడర్ మిగిలిపోయి ఉన్నట్లయితే అందులో కొన్ని వాటర్ పోసేసుకొని ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కూడా మనం ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా చేయొచ్చు. 10 నిమిషాల్లో మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో capsicum అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ టేస్ట్ని చూస్తే మాత్రం మళ్ళీ చేయమంటారు, అలా ఉంటుందన్నమాట. కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మనము కాస్త అలా ఉడికిన తర్వాత కావాల్సినటువంటి కరివేపాకు, కొత్తిమీర కావాలి అనుకుంటే మనం పుదీనాకులు కూడా వేసుకోవచ్చు. వేసుకుని అలా కాసేపు అయితే కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నట్లయితే మనకి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టు తెలిసిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి capsicum masala curry అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. టిఫిన్స్లో కానీ రైస్లో కానీ బాగుంటుందన్నమాట. ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Friends, relatives, neighbours, family members ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. కొంచెం అయితే సపోర్ట్ చేయండి. Thank you all of you.